నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకురాలు, gold medalist in astrology Shrimati Akella Srilakshmi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, నవగ్రహాల గురించి కూడా మనం చాలా వివరంగా మాట్లాడుకుంటున్నాం. అంటే నవగ్రహాల్లో ఏ గ్రహమైనా మన జన్మజాతకంలో యోగించని పరిస్థితుల్లో కనుక ఉంటే ఎట్లాంటి రెమెడీస్ ని చాలా చిన్న చిన్న సులువుగా చేసుకునేటటువంటి రెమెడీస్ ని చెప్తూ ఉన్నారు.
ఉమ్.
ఆ రెమెడీస్ చాలా పవర్ఫుల్ గా పనిచేస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి తాంత్రికం కాబట్టి.
ఆ, ఆ, అంతే.
తాంత్రికం అంటే భయపడతారేమో, మంత్రం, యంత్రం, తంత్రం వాటిని మనం భయపడాల్సిన అవసరం లేదు. అది అలా సౌండ్ చేస్తుందేమో కానీ తంత్రం చేసేది చాలా ఫాస్ట్ గా కూడా చేస్తుంది అనేది వింటూ ఉంటాం కదా.
ఆ, అంతే అంతే. అవును అవును.
ఇక ఈ రోజు మనం కొన్ని గ్రహాల గురించి మాట్లాడుకున్నాము.
ఉమ్,
గ్రహాల్లోకెల్లా రారాజు సూర్య భగవానుడు.
అవును.
సూర్య భగవానుడు గనక యోగించటం మొదలు పెడితే వాళ్ళల్లో ఉండేటటువంటి పవర్ నెక్స్ట్ లెవెల్ కదా.
చాలా అంతే. అవును.
అయితే ఒకవేళ ఆయన మరి ఇంత ఇంత ఇంపార్టెంట్ గ్రహం అయినప్పుడు ఒకవేళ ఆయన ఏ స్థానంలో ఉండటం, లేకపోతే పాపగ్రహ పాపకత్తర్లో ఉండటం, పాపగ్రహాల కలయికతో ఉండటమో, శనితో కలయిక గనక ఉండుంటే ఖచ్చితంగా మాలిఫిక్ రిజల్ట్స్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి.
ఉమ్, అవును.
మరి వాటిని అధిగమించాలి అంటే ఏం చేయాలి?
ఆ పద్మిని, ఇప్పుడు చెప్పినట్టుగా రవి గ్రహం అనేటప్పటికి ఆయన ఒక గ్రహం ఒకటే కాదు, ఆయన సాక్షాత్తు ప్రత్యక్ష భగవానుడిగా మనం కొలవడం అనేది జరుగుతుంది.
పరిగణిస్తాం.
ఆయన మనకి ఆరాధనకు, దైవారాధనకు ఎంతో ఆ ఆయన ఇది ఆయన మనం చెప్పుకోవాలంటే ఆయన ఒక మనకి ఆ మిగతా దేవుడు మనకి కనబడతాడో కనపడ్డో మనకు తెలియదు, కానీ మనకి కంటి కంటికి ఆయన మాత్రం మనకి ప్రత్యక్షంగా కనపడడం అనేది జరుగుతుంది. అయితే ఈయన గ్రహాల్లో కల్లా మనం రాజుగా చెప్పుకోవడం, అందులో నిజంగా ఈయన జాతకంలో గాని యోగించినట్టు అయితే, అంటే యోగంలో అంటే ఈయన ఏమైనా శుభస్థానాల్లో ఆయన అంటే ఆయన ఎక్కడ ఉండాలో అక్కడ జాతకంలో ఉన్నా, లేదా ఉచ్చ స్థితిలో గాని ఈయన ఉంటే, ముఖ్యంగా అసలు ఆ ఉచ్చ స్థితిలో ఉన్న వాళ్ళకి ఉద్యోగాల్లో గాని, పై అధికారుల వల్ల గాని, లేకపోతే అది గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, రాజకీయాలు కావచ్చు, ఆయనకి సంబంధించిన కారకత్వాలు అయితే ఉన్నాయో వాటిల్లో వాళ్ళు అలా ఎదిగిపోతూ ఉంటారు.
ఏ స్థానాల్లో ఆయన ఉచ్చ స్థితిని పొందుతారక్క?
ఆయన మామూలుగా మామూలుగా అయితే ఈయన మేషంలో ఉచ్చ స్థితి పొందడం అనేది జరుగుతుంది. మేషరాశిలో ఎవరి జాతకంలో అయితే మేషరాశి వాళ్ళకి అంటే ఇప్పుడు జనరల్ గా చెప్పాలంటే ముఖ్యంగా ఏప్రిల్ ఆ స్టార్టింగ్ నుంచి మనం మే అంటే మనకి ఆయన మార్పు చెందుతారు కదా, మార్చి పద్దెనిమిది నుంచో పదిహేడు నుంచో అలా మళ్ళీ వచ్చే ఏప్రిల్ వరకు. ఈ మధ్య కాలంలో ఎవరైనా పుట్టిన వాళ్ళు ఉంటే వాడు ఖచ్చితంగా రవి ఉచ్చులోనే ఉంటాడు.
ఉచ్చలోనే ఉంటాడు.
రవి ఉచ్చులోనే ఆ సమయంలో పుట్టిన వాళ్ళు కాంటే చూసుకోవచ్చు. ఎందుకంటే వీడికి రవిచంద్రుడికి ఏం వక్రగతులు ఉండవు, ముందుకి వెళ్ళవు కాబట్టి ఉండవు కాబట్టి వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటారు.
ఉండవు, వీళ్ళు ఎప్పుడు
కాబట్టి ఇంచుమించు మార్చి ఏప్రిల్ ఉన్న ఆ టైంలో ఉంటుంది.
అదే అవుతుంది. కరెక్ట్.
ఎవరికైతే జాతకంలో రవి ఉచ్చులో ఉంటారో వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటాయి. అలాగే ఎవరికైనా కొడుకు పుడితే అంటే పుత్ర సంతానానికి గాని ఆ రవి ఉచ్చులో ఉంటే అతను పుట్టిన వెంటనే తండ్రికి కలిసి వస్తుంది ఖచ్చితం.
ఓ
ఇది ఇది తండ్రి అంటే అతను ఆడపిల్లకైతే ఆ వివాహం అయిన తర్వాత కలిసి వస్తుంది ఎక్కువగా.
బిడ్డకైనా ఆడపిల్లకైనా అంతేగా. ఓకే, వివాహం అయిన తర్వాత భర్తకా లేకపోతే భర్తకి?
అంటే కొంతమంది భర్తకి భర్తకి కలిసి వస్తుంది వివాహం వివాహం అయిన తర్వాత భర్తకి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది.
ఓకే ఓకే. మేషరాశి ఒక్కటేనా ఆయనకి వచ్చేస్తా?
ఆ ఉచ్చ స్థానం మేషరాశి ఒకటే, నీచ స్థానం వచ్చేటప్పటికి తుల.
తుల. మరి సింహం స్వక్షేత్రం కదా, అందులో ఉంటే
కాబట్టి అందులో ఉంటే మామూలు వెళ్తారే, స్వక్షేత్రమే కాబట్టి మామూలు ఉంటుంది. ఏ గ్రహం అయినా తన ఉచ్చులో ఉన్నప్పుడు ఎక్కువ ఫలితం, అందులో రవి ఉచ్చులో ఉంటే ఇంకా ఎక్కువ ఫలితం. అంటే ఆ ముఖ్యంగా చెప్పాలంటే రవి దశ అంటే రవి ఉచ్చులో ఉన్నప్పుడు కానీ ఆ ఏవైనా ఆ రవి గాని అనుకూలంగా గాని ఉన్నట్టు అయితే ఆ జాతకంలో దాని తర్వాత వచ్చే మహర్దశలు కానీ లేకపోతే దాని నుంచి ఏమైనా వచ్చి చాలా కూల్ గా అంటే మధ్య మధ్యలో అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా ఆ భయపెట్టే అంత విధంగా ఏమీ ఉండవు.
డెఫినెట్లీ
రవి బాగుంటే ఆటోమేటిక్ గా మిగతావన్నీ కూడా బాగుంటాయి జాతకంలో.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అయితే మరి బాగున్నప్పుడు ఏంటి అంటే అంటే రవి గాని జాతకంలో బాగాలేకపోతే మామూలుగా వ్యయంలో గాని ఆయన ఆ కొంతమంది అంటే మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మామూలుగా ఆయన పాపగ్రహాలు శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఏ పొజిషన్స్ లో ఉంటే బాగాలేనట్టు?
అలాగే మళ్ళీ బాలారిష్టాలకు వచ్చేటప్పటికి పంచమంలో ఉండడం, ఇలా మిగతావి కూడా పాపకత్తెరలో ఉండడం, ఇలా అంటే మనం వ్యక్తిగత జాతకం చూసినప్పుడు మళ్ళీ వాటి మీద ఏమైనా ఆ గ్రహ దృష్టిలు ఏమైనా ఉన్నాయా, మిగతా గ్రహాల యొక్క దృష్టి ఉన్నాయా అనేది మన వ్యక్తిగత జాతకం చూడడం ద్వారా మనకి బాగా తెలుస్తుంది. అయితే ఇక్కడ రవి మాత్రం అనుకూలించకపోతే జాతకంలో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి? కంటికి సంబంధించిన ఇబ్బందులు మెయిన్ గా రావడం అనేది జరుగుతుంది. కంటికి సంబంధించిన ఇబ్బందులు, హార్ట్ ప్రాబ్లమ్స్, గుండెకి సంబంధించిన ఇబ్బందులు. అందులో కుడి కన్ను మనకి చంద్రుడికి చెప్తే ఎడం కన్ను మనకి సారీ కుడి కన్ను రవికి చెప్తే మనకి ఎడం కన్ను మనకి చంద్రుడికి చెప్పడం అనేది జరుగుతుంది.
చంద్రుడు.
అయితే ఓవరాల్ గా కంటికి సంబంధించిన ఇబ్బందులు లేదా కంటికి సంబంధించిన నరాలు ఇబ్బంది పడడం, దీర్ఘకాలిక వ్యాధులు ఇబ్బంది పడుతూ ఉండడం, అంటే ఏదైనా అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండడం, ఏదైనా ఇబ్బంది కొన్ని కొన్ని అంటే దానికి రిలేటెడ్ గా కుజుడు కానీ ఎవరైనా చంద్రుడు చర్మ సంబంధమైన ఇబ్బందులు రావడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి.
చర్మకు సంబంధించి కూడా వస్తాయి కదా. కుజుడు రిలేట్ అయితే చర్మం.
బాగాలేకపోతే నిజంగా పాపం వాడికి ఎవరైతే వ్యక్తి ఉన్నారో జాతకస్తుడు ఉన్నారో వాళ్ళకి జాతకంలో గవర్నమెంట్ జాబ్ వచ్చినా కూడా రవి గాని బాగాలేకపోతే ఎన్ని ఇబ్బందులు అంటే వాళ్ళు పైకి వద్దామన్నా కూడా పైకి రానివ్వరు, తొక్కేస్తూ ఉంటారు. అంటే ప్రమోషన్స్ వద్దాం అనుకున్న సమయంలో కూడా వాళ్ళకి ఆ రాకపోవడం, ఇంక్రిమెంట్లు రాకపోవడం, రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. పేరుకే వస్తుంది ఉద్యోగం అంతే.
రైట్ రైట్
ఇలా ఉద్యోగ పరంగా కానీ రాజకీయ పరంగా ఎదుగుదల లేకపోవడం కానీ ఇలాంటివన్నీ కూడా రవి బాగాలేనప్పుడు మనకి కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అయితే
రైట్ అక్క, మరి ఏం చేయాలి అక్క? ఆయన యోగించాలి. ఇప్పుడు ఇంత చెప్పారు, డెఫినెట్ గా ఆయన యోగిస్తే చాలా బాగుంటుంది కదా అని ఖచ్చితంగా అనిపిస్తుంది కదా.
మరి యోగించాలంటే వాళ్ళేమి మారరు, జన్మ జాతకం ఒకసారి లాక్ అయిందంటే అంతే కదా.
అవునవును, అంతే. అవును అవును.
కానీ రెమెడీస్ ఉన్నాయి మనకి అత్యద్భుతంగా. చెప్పండి.
వీటిలో ఇంకొకటి ఏంటంటే రవిగ్రహానికి కొద్దిగా జాగ్రత్త పడాల్సింది, ఎవరైనా కోర్టుకు సంబంధించిన ఇబ్బందులు ఎవరైనా ఉంటే కంపల్సరీ రవి బాగాలేకపోతే కోర్టుకు సంబంధించిన కేసుల్లో వాటిలో వాయిదాలు వేయడం, వాటి కోసం ఎక్కువ ఖర్చు చేయడం అనేది కూడా జరుగుతుంది. వీళ్ళు కూడా జాగ్రత్త వహించుకోవాలంటే ఎప్పటికప్పుడు జాతకాన్ని పరిశీలించుకుంటూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇందాక ఇప్పుడు మీరు అడిగినట్టుగా పరిహారాలంటే ముఖ్యంగా ఆదివారం నాడు నియమాలు పాటించాలి. ఇది కంపల్సరీగా ఎవరైనా సరే ఆదివారం నాడు నియమాలు పాటించాలంటే ప్రాతకాలనే లేవడం, సూర్యుడు ఉదయించక ముందరే లేవడం, లేచిన తర్వాత ఆయనకి అర్ఘ్యాలు ఇవ్వడం, అంటే సూర్య నమస్కారం. మాకేమీ రాదు, ఏమీ వద్దు, ఓం భాస్కరాయ నమః అనుకుంటూనైనా సరే పన్నెండు సార్లు అర్ఘ్యం ఇచ్చుకోవడం. ఒక రాగి చెంబు తీసుకుని రాగి చెంబులో నీళ్లు పోసుకొని సూర్యుడికి ఎదురుగుండా నిలబడి రాగి చెంబుతో నీళ్లు ఇలా దోసిట్లోకి తీసుకుని, అంటే మనకి మామూలుగా చూస్తే చాలా మంది ఇలా పోయకూడదు, ఇట్లా మన మొహం వరకు అంటే ఇక్కడ వరకు తెచ్చుకుని, ఆ అంటే మన ఐస్ డైరెక్ట్ ఇక్కడ వరకు వెళ్ళాలి, ఇలా పోస్తూ ఉండాలి.
ఓ
అంటే ఆ సూర్యకిరణాలు వచ్చి మన చేతిలో ఉన్న వాటర్ లో పడాలి, ఆ వాటర్ మళ్ళీ కింద పడకూడదు. మళ్ళీ దానికి కూడా కింద ప్లేట్ ఏదైనా మనకు చిన్న డిష్ లాంటి నేల మీద అర్ఘ్యం ఇచ్చిన నీళ్లు నేల మీద పడకూడదు.
ఓ నేల మీద పడకూడదా? చెట్లు?
చెట్లో ఇంకా చెట్టు కింద ఉంటే పడచ్చు, కానీ చిమ్ము మనకి ఇలా కింద మీద చిమ్ముతాయి కాబట్టి అలా కిందకి ప్లేట్ లో పోసుకుని దాని తర్వాత దాన్ని తొక్కని చోట కానీ ఏదైనా చెట్లో కానీ మనం నీళ్లు పోసుకోవచ్చు.
అవును వేసేయచ్చు.
అలాగే ఆ రోజు ఆదివారం నాడు మాంసాహారం ఎవరైనా భుజించే వాళ్ళు ఉంటే తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, ఇలాంటివి ఏమీ చేయకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి.
మైథునం లే చేయకూడదు,
సాధ్యమైనంత వరకు కింద పడుకునే వాళ్ళు ఉంటే కింద పడుకోండి. ఏకభుక్తం చేయాలి ఆ రోజు, అంటే ఉపవాసం పొద్దున పూట మామూలుగా భోజనం చేసి సాయంకాలం పూట అల్పాహారం స్వీకరించవచ్చు, ఇలా చేయాలి.
ఉపవాసం
అలాగే ముఖ్యంగా ఆ రోజు ఆ మనకి నిత్యం ఏమైనా అసలు మాకు బాగుండడం లేదు గోచార రీత్యా గానీ ఆయన జన్మజాతకంలో గానీ మాకు బాగాలేదు, గోచార రీత్యా వచ్చేటప్పుడు నెల నెల ఆయన మారుతూ ఉంటాడు కాబట్టి ఒక నెల బాగుంటుంది, రెండు నెలలు బాగుంటుంది, ఇలా ఉంటుంది.
మారుతూనే ఉంటారు.
కాబట్టి నిత్యం ఆదిత్య హృదయ పారాయణ, లేదు మాకు జాతకంలోనే ఆయన వల్ల దోషం ఉంది అని అనుకున్నప్పుడు మీరు అరుణ పారాయణలు ఇలాంటివన్నీ చేయించుకోవడం ద్వారా కూడా ఈ యొక్క సూర్యుని యొక్క తీవ్ర ఆయన నుంచి వచ్చే మనకి ఏదైతే చెడు ఫలితాలు ఉన్నాయో అవి తగ్గించుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే ఇక్కడ మనకి సూర్య భగవానుడికి గోధుమలు, మనం ఆయనకి ప్రత్యేకంగా చెప్పే ధాన్యం గోధుమలు, గోధుమ రంగు వస్త్రాలు ఎవరికైనా దానం చేయడం, గోధుమ రంగు వస్త్రాలు ఎవరి దగ్గర నుంచి దానం ఉత్తినే తీసుకోకపోవడం అనేది మంచిది. అలాగే గోధుమలు నానబెట్టి ఆ గోధుమల్ని మీకు ఆదివారం నాడు గోవుకి తినిపించడం. మనకి దేశీయ గోవులు ఉంటాయి కదా, దేశీయ గోవులు లేదా గుళ్ళల్లో ఉండే జెర్సీ గోవులకు మాత్రం తినిపించిన ప్రయోజనం ఏం లేదు, ఉపయోగం ఏమీ లేదు.
దాని ఆకలి తీరుతుందేమో తప్ప మన పాపం తీరదు.
ఏమో కదా, అంతే ఉపయోగం ఏమీ లేదు. అది మనకు పాపం అంటే ఏదో ఒక జీవికి పెట్టామన్న పుణ్యం అయితే ఉంటుంది అంతే.
అదైతే ఉంటుంది.
అంతేగాని మనం గ్రహ మన యొక్క రవి గ్రహం యొక్క అనుగ్రహం పొందుతాము అని చెప్పడానికి ఏమీ లేదు అక్కడ.
Right right
కాబట్టి అక్కడ ఆవుకి కాస్త గోధుమలు నానబెట్టి ఒక అర కిలోనో కిలోనో కిలో ఎంతో కొంత మన వీలైనంత నానబెట్టి గోవుకి పెట్టడం. అలాగే ఆ ఆ గోవుకి ఆ గోధుమలు పెట్టేటప్పుడు చిన్న బెల్లం ముక్క ఎక్కువ కాదు, మళ్ళీ కొంతమంది బెల్లం పెట్టనివ్వరు కాబట్టి చిన్న బెల్లం ముక్క కూడా దానికి యాడ్ చేసి పెట్టడం. ఇలాంటివి చేయడం ద్వారా కూడా ఆర్థిక పరమైన సమస్యలు అనేవి తొలగడం అనేది జరుగుతుంది ఈ గోధుమలను గోవుకు పెట్టడం ద్వారా.
right
మనం ఆ ఇందాక మామూలుగా ఆ మన నీటికి సంబంధించి మనం చెప్పుకుంటాం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మనకి ప్రత్యక్ష భగవానుడు సూర్యుడు కాబట్టి ఆయన్ని నిత్యము ఆరాధన చేయడం వల్ల అందరికీ కూడా ఆ దీర్ఘాయుర్దాయము, సర్వ సంపదలు, ఆ మనకి ఆ ఎటువంటి లోటు లేకుండా ఉండడం అనేది జరుగుతుంది.
right
కాబట్టి ఈ రవి యొక్క అనుగ్రహం పొందడానికి కాస్త కష్టపడాలంతే. ఏంటంటే రోజుకు ఒక అరగంట సేపు ఏదో ఒక పావు గంట సేపు మనం ఆయనకి సమయాన్ని మనం ఆయనకి కేటాయించాలి.
కేటా రైట్, అద్భుతం అక్క, చాలా చక్కగా తెలియజేశారు. డెఫినెట్ గా రవి యోగించేటటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎందుకంటే అటు ఆరోగ్యం, ఆరోగ్యం లేకపోతే అసలు మనమే లేకపోతే ఈ భోగాలెందుకు, భాగ్యాలెందుకు కదా.
అవును అవును అవును
సో ఆరోగ్యమే మహాభాగ్యం. ఖచ్చితంగా ఆరోగ్యం చేకూరాలంటే అది భాస్కరుడే ఇవ్వాలి. రైట్ అక్క, చాలా చక్కగా వివరించారు.
తప్పకుండా.
Thank you so much. నమస్తే.
నమస్తే.